ఈ రోజు నుంచి ఉప్పల్ స్టేడియంలో మొదలైన India versus England first test match ఆసక్తికరంగా మారింది. మనం క్యూ లైన్ లో చూస్తున్నాం ఏ విధంగా క్రికెట్ అభిమానులు ఉప్పల్ స్టేడియం లోపలికి వెళ్తున్నారో. భారీ క్యూ లైన్లు ఉదయం నుంచి కూడా ఉప్పల్ స్టేడియం వైపే అందరి అడుగులు కూడా. దాదాపు 5 రోజుల పాటు మ్యాచ్ ఉండబోతుంది. మనం ఎలా అనిపిస్తుంది అండి ఫస్ట్ టెస్ట్ మ్యాచ్?
నేను ఫస్ట్ టైం రావడం కూడా హైదరాబాద్.
ఎలా ఏమంటారు,
చాలా ఈగర్స్గా వెయిట్ చేస్తున్నాం. బట్ డిసప్పాయింట్ ఫ్యాక్టర్ ఏంటంటే కోహ్లీ ఈరోజు మ్యాచ్లో లేడంట కదా. పిల్లలు they are fan of Kohli, but we are excited. ఏర్పాట్లన్నీ కూడా బాగున్నాయి. క్రౌడ్ కూడా చాలా గ్యాదర్ అయ్యారు. కిడ్స్ చాలా మంది వస్తున్నారు. It is a very encouraging thing from the government. We are enjoying this. Thank you.
ఎలా ఉన్నాయి ఎక్స్పెక్టేషన్స్, ఎలా ఉన్నాయి ఇండియా మీద సార్?
ఎక్స్పెక్టేషన్స్ అంటే ఇది బేసికలీ నా అండర్స్టాండింగ్ ఏంటంటే ఇది కొంచెం హై స్కోరింగ్ మ్యాచే ఉంటుంది. But end of the day spinners Ashwin, Jadeja, they will make a difference.
Thank you. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
అన్నా నా వద్దు.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము మహబూబ్ నగర్ నుండి.
ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది టెస్ట్ మ్యాచ్ అనిపిస్తుంది?
India will.
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు, ఎలా ఉన్నాయి ఉప్పల్ స్టేడియం?
మంచిగానే ఉంది. We miss Virat Kohli లేడు ఈరోజు.
Thank you. ఒకసారి క్రౌడ్ చూడవచ్చు మనం. మొత్తం ఇక్కడ నుంచి కూడా క్యూ లైన్ లో భారీగా క్రికెట్ అభిమానులు వస్తున్నారు చాలా వేరే వేరే ప్రాంతాల నుంచి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎలా అనిపిస్తుంది మ్యాచ్ ఈరోజు?
ఎగ్జైటింగ్ ఉంది, ఇప్పుడు వెళ్తున్నాం కదా.
వెళ్తున్నారు. ఎలా టికెట్స్ ఎలా తీసుకున్నారు?
ఆన్లైన్లో తీసుకున్నాను, పేటిఎం ఇన్సైట్ అని.
ఓకే,
బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని వచ్చాము. ఈరోజు డిసప్పాయింట్ చేశారు. మన వాళ్ళ బ్యాటింగ్ అయితే బాగుండేది. మేము సింగిల్ డే టికెట్ తీసుకున్నాం. సీజన్ టికెట్ మా బావాళ్ళు తీసుకున్నారు.
సింగిల్ టికెట్ కాబట్టి ఈ రోజు డిసప్పాయింట్ అయ్యారు అయితే.
ఈరోజు డిసప్పాయింట్. మన ఇండియా బ్యాటింగ్ అయితే బాగుండేది.
చాలా రోజుల తర్వాత ఇక్కడ టెస్ట్ జరగడం చాలా బాగుంది. ఎందుకంటే మనకి లాస్ట్ ఇయర్ కూడా ఒక మ్యాచ్ ఇచ్చారు, చివరిలో డిసెంబర్లో వచ్చేసి T20 ఇచ్చారు. అన్ఫార్చునేట్లీ అప్పుడు మనకి ఎలక్షన్స్ ఉండడం వల్ల రాలేకపోయాము. ఈసారైనా BCCI కొంచెం కన్సిడర్ చేసి మా హైదరాబాద్కి మంచి మ్యాచెస్ ఇస్తే T20 like test cricket అయినా మేము ఆదరిస్తాం. Whatever it may be, test or T20, whatever it may be. చూసారు కదా, ఫుల్ హౌస్ క్రౌడ్ ఉంది. మీరు ఎప్పుడు చూసుంటారు ఇండియాలో ఫుల్ హౌస్ క్రౌడ్ ఎప్పుడు ఇట్లాంటి టెస్ట్ మ్యాచ్కి ఇంగ్లాండ్తో జరగడం అనేది చాలా బాగుంది.
ఎలా ఉంది ఇండియా ఫామ్ లో ఉందా, ఏమనిపిస్తుంది?
ఇండియా అయితే ఆబ్వియస్లీ ఇండియన్ గ్రౌండ్స్లో ఇండియా ఆబ్వియస్లీ ఫామ్లో ఉంటుంది. కాకపోతే ఇదే ఫామ్ని ఇట్లానే కంటిన్యూ చేసి వరల్డ్ కప్స్లో పెద్ద పెద్ద మ్యాచెస్లో ఆడితే బాగుంటుందని ఇంకా కోరుకుంటున్నాము. అక్కడేమో మనోళ్ళు కొంచెం మంచిగానే ఆడారు, బట్ ఫైనల్లో పోయడం అనేది అది చాలా డిసప్పాయింటింగ్ ఉంది. దాన్ని ఓవర్కమ్ చేయడానికి ఎట్లా అయితే రోహిత్ శర్మ బయటకు వచ్చాడో సేమ్ అదే విధంగా మన ఇండియన్ టీం కూడా బ్యాక్ ఆన్ అయితే మనకి T20 world cup అనేది కన్ఫర్మ్.
ఆఫ్టర్ 6 years జరగడం ఇక్కడ టెస్ట్ మ్యాచ్ అనేది
యా,
ఎలా అనిపిస్తుంది అది ముఖ్యంగా?
అదే చెప్తున్నాను కదా, టెస్ట్ క్రికెట్ అనేది ఆదరిస్తారు. అసలు టెస్ట్ క్రికెట్ అంతమైపోయింది అనే వేళలో ఈ టెస్ట్ క్రికెట్లో ఇంతమంది రావడం అనేది మీరే చూస్తున్నారు. హోల్ ఇండియాకి కూడా ఇట్లాంటి టెస్ట్ క్రికెట్లో ఇంతమంది హైదరాబాద్లో వస్తున్నారంటే BCCI consider చేయాలి ఎంతగా ఇక్కడ క్రికెట్ని అందరు ఆదరిస్తారనేది.
రైట్, ఇక్కడ చూస్తున్నాం క్రికెట్ అభిమానులు కూడా చెప్తున్నారు ఇది ఒక బూస్టింగ్ టెస్ట్ మ్యాచ్ కూడా ఈ విధంగా ఇంతలా క్రౌడ్ వస్తుంది, ఇంతలా క్రికెట్ అభిమానులు వస్తారంటే ఒకసారి BCCI కూడా దృష్టి పెట్టాలి దీని మీద. ఎందుకంటే నిజంగా హైదరాబాద్లో ముఖ్యంగా క్రికెట్ అభిమానులు చాలామంది ఉంటారు. వాళ్ళంతా కూడా మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
వనస్థలిపురం.
ఎలా అనిపిస్తుంది ఈరోజు?
బాగుంది.
అంటే ఆఫ్టర్ 6 years match జరగడం, నిజంగా టెస్ట్ మ్యాచ్ అందులో
చూడడం బాగా అదృష్టం.
మీరు టికెట్స్ ఎలా అండి, ఎక్కడి నుంచి?
ఆన్లైన్.
ఓకే, మీరు ఎక్కడి నుంచి అండి?
మేము మిర్యాలగూడ నుంచి.
ఎలా ఉన్నాయి ఎక్స్పెక్టేషన్స్?
చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతున్నాను.
ఓకే,
చాలా హ్యాపీగా ఉంది. ఇండియా గెలవాలని కోరుకుంటున్నా. రోహిత్ సెంచరీ చేయాలి.
ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి, అందులో ఇప్పుడు హైదరాబాద్లో జరుగుతున్న మ్యాచ్ కాబట్టి.
అవును. అవును.
మీరు ఎక్కడి నుంచి?
మేము కూడా ఇద్దరం సేమ్ ఒకే దగ్గర నుంచి వస్తాం, మిర్యాలగూడ నుంచి.
ఓకే, ఎలా మీరే ఉంటారు, ఎలా ఉంది ఏర్పాట్లు, ఎలా ఉన్నాయి, ఎలా అనిపిస్తుంది?
చాలా ఎక్సైట్మెంట్. బాగున్నాయి.
Okay, tickets విషయంలో ఇబ్బంది లేదు, డైరెక్ట్గా ఆన్లైన్లో తీసుకున్న పరిస్థితి.
Okay okay, all the best team India. అవునవును, డైరెక్ట్ ఆన్లైన్ నుంచే వచ్చేసి తీసుకో.
రైట్, ఇక్కడ మొత్తం భారీ క్యూ లైన్లే ఉన్నాయి. ఉదయం నుంచి కూడా ఇదే విధంగా క్యూ లైన్లో ఉప్పల్ స్టేడియం లోపలికి క్రికెట్ అభిమానులు చేరుకుంటున్నారు. ఈరోజు ఫస్ట్ డే టెస్ట్ మ్యాచ్ 29వ తేదీ వరకు కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఆంక్షలు కూడా నగరంలో, ముఖ్యంగా ఉప్పల్ స్టేడియం పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు అయితే విధించారు. దాంతోపాటు ఒకసారి మనం రైట్ సైడ్ చూస్తే అతిపెద్ద పార్కింగ్ ఏరియా అన్నమాట ఇది. ఉప్పల్ స్టేడియంలో ఎప్పుడు మ్యాచ్ జరిగినా కానీ ఇది పార్కింగ్ ఏరియా. ఇక్కడ 4 వీలర్స్ అన్నీ కూడా మ్యాక్సిమం ఇక్కడ పార్క్ చేస్తారు. 2 వీలర్స్ అన్నీ ఎక్కడికక్కడ వారికి పార్కింగ్ సంబంధించి ప్లేస్లు అనేవి కేటాయించడం జరిగింది. ఇలా మొత్తానికైతే మొదటి రోజు ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ మ్యాచ్ పైన ఎన్నో ఆశలు పెట్టుకున్నారు క్రికెట్ అభిమానులు. అందులోనూ 6 సంవత్సరాలు తర్వాత జరుగుతున్న మ్యాచ్ కావడంతో అందరి ఆసక్తి కూడా ఉప్పల్ స్టేడియం వైపే ఉంది. Seshu, ABP Desam, Uppal stadium, Hyderabad.